మీ పేరండి?
Srinivas Reddy sir.
Okay. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఇస్తారని చెప్పేసి చర్చలు జరుగుతున్నాయి, సమాచారం కూడా వస్తున్న పరిస్థితి.
సార్
ఒకవేళ ఆయనకి ఇస్తే, రామచంద్రరెడ్డి గారికి ఇస్తే ఎట్లా ఉంటుంది పార్టీ?
singareddy rama chandra reddy గారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. జిల్లాల వారీగా ఆయనకు పరిచయాలు ఉన్నాయి, మంచి వ్యక్తి. దానికి తోడు సింగారెడ్డి గారు ఎట్లా అంటే ఆయన మంచి కార్యకర్తకు, చిన్న కార్యకర్తకు కూడా అవసరానికి సమయం పడినప్పుడు దగ్గర పలికేటువంటి వ్యక్తి, పనులు చేసేటువంటి వినయము వినయత ఉన్నటువంటి వ్యక్తి, పార్టీ కోసం అహర్నిశలు బాగా కష్టపడే వ్యక్తి. మాకు తెలిసినంతట్లో ఆయనకు ఇవ్వడం వల్ల మంచి పార్టీకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని మా ఆలోచన.
ఓకే. అంటే ఆయనకి ఎందుకు ఇవ్వాలంటారు? కేవలం సింగారెడ్డి గారికి ఎందుకు ఇవ్వాలంటారు?
సింగారెడ్డి గారికి ఎందుకు అనేది కాదు, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి అయితే కొంతమేర ఏది నాయకత్వం అనేది ఇప్పుడు ఏదైనా ఒక చిన్న చిన్న కార్యకర్త పార్టీలో ఒక చిన్న కార్యకర్తకు సమస్య వచ్చింది విషయం, ఒక పెద్ద నాయకుని కాడికి పోవాలంటే మిగతా ఇంకా ఎవరన్నా సపోర్ట్ వేరే నాయకుడి ద్వారా పోయి ఆయన దగ్గరికి పోయి అంట ఇది ఉంటుంది. ఈ సింగారెడ్డి గారు ఎట్లా అంటే ఆయన కార్యకర్త, చిన్న కార్యకర్త కూడా ఆయన దగ్గరికి పోతే పలికేటువంటి వ్యక్తి. అర్ధరేతిరి అవసరం అన్నా కూడా సార్ ఫలానా సమస్య వచ్చింది, ఫలానా ఇది ఉంది సార్ అంటే కార్యకర్తకు పలికేటువంటి వ్యక్తి సింగారెడ్డి గారు. అందువల్ల ఆయనకి ఇస్తే మంచి జరుగుతుందని మా ఆలోచన.
ఓకే. ముఖ్యంగా ఆయన రైతులకు, కార్మికులకు, కర్షకులకు అందుబాటులో ఉంటారా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉంటారు సార్. ఇది ఎప్పటి నుంచో ఆయన పార్టీ, ఈ పార్టీలో కన్నా ముందు నుంచే రైతు ప్రోగ్రామ్ రైతులకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, అనేక రకాలుగా పార్టీకి సేవ చేస్తా ఉన్నటువంటి వ్యక్తి.
రైతులకు సంబంధించిన ప్రోగ్రామ్స్ చేశారు.
అనేక రకాలుగా ఇప్పుడు మనకు తెలిసి కూడా చాలామంది ఆయన ద్వారా పార్టీలో రావడం కానీ అందరికీ బాగా ముఖపరిచయం ఉన్నటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి వ్యక్తి.
ఓకే.
పనిచేసే దాంట్లో కూడా కార్యకర్తతో పని చేయించుకునే వినయము, వినయత అన్నీ ఉన్నటువంటి వ్యక్తి
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఏమంటున్నారంటే 2013లో చక్కెర కర్మాగారాన్ని క్లోజ్ చేస్తే ఆయన ఓపెన్ చేశారు, దీక్ష చేశారు అని చెప్పి చెప్తున్నారు, నిజమేనా?
సార్. అవును సార్, అవును నిజమే సార్, నిజమే. ఓపెన్ ఆ టైంలో ఈయన ఆ చక్కెర కర్మాగారం కోసం బాగా పోరాడినాడు. అనేక రకాలుగా ఉద్యమం చేసి ఓపెన్ చేయించినాడు సార్. అదైతే వాస్తవం.
ఓకే. ఇప్పుడు పసుపు ధర, ముఖ్యంగా పసుపు ధర పెంచాలి, ధర నిర్ణయించాలని చెప్పేసి కూడా కేంద్రంతో తగులాడి ధర నిర్ణయించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు.
సార్ అవును సార్. అవును సార్, నిజమే సార్.
నిజమే అంటారా?
పసుపు ధర కోసము రైతులను పట్టుకొని దీక్ష చేసి ఢిల్లీ వరకు పోయి చేసినటువంటి వ్యక్తి సార్.
హైదరాబాద్లో కూడా వారం రోజుల పాటు ధర్నా చేశా, దీక్ష చేశా అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. ధర్నాలు చేశారు, దీక్షలు చేశారని, నిజమేనా?
అవును సార్, అవును, నిజమే సార్, నిజమే. ఆయనకు రెండు తెలుగు రాష్ట్రాలలో ముఖ పరిచయాలు, బంధువర్గాలు అన్నీ ఉన్నాయి సార్. దానివల్ల అక్కడ అంటే కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో, అప్పుడు కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో నుంచి ఆయనకు మంచి పలుకుబడింది, వెయిట్ ఉంది సార్. ఇలాంటి కార్యక్రమం, రైతు కార్యక్రమం ఏది కూడా ముందుండి చేస్తూ ఉండాడు కాబట్టి ఆయనకు ఈరోజు అంత మంచి పేరు వచ్చింది.
ఇప్పుడు ముఖ్యంగా మీ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులుగా వైఎస్ షర్మిల గారు ఉన్నారు, పిసిసి చీఫ్గా.
సార్.
ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ చీఫ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు బీజేపీ నాయకత్వానికి బాస్గా, అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్రరావు గారు ఉంటే ప్రజలు ఏ రకంగా స్వీకరిస్తారు దీన్ని?
ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఎందుకంటే అందుబాటులో లేని వాళ్ళు, మిగతా వాళ్ళు మీరైతే ఏదైతే చెప్తున్నారో షర్మిలమ్మ గారు కానీ వైసీపీ తరపున కానీ ప్రజలకు అందుబాటు లేని వ్యక్తులు వాళ్ళు, అవసరానికి వచ్చిపోయేటువంటి వ్యక్తులు వాళ్ళు.
ఓకే.
సింగారెడ్డి గారు అట్లా కాదు, 24 అవర్స్ ఇక్కడ ఉండే ఆయన 24 అవర్స్ చిన్న కార్యకర్త కూడా డైరెక్ట్ ఆయన దగ్గరికి పోయేవాళ్ళు. ఆయన డైరెక్ట్ పోయినా కూడా ఎంతో వినయంగా మంచితనంగా కూర్చోబెట్టుకొని సమస్య అడిగి సాల్వ్ చేసేటువంటి వ్యక్తి సింగారెడ్డి గారు. మనం షర్మిలమ్మ గాడికి పోవాలన్నా కూడా ఇక్కడ నుంచి జిల్లా నాయకుడిని అక్కడ పోయిన తర్వాత అక్కడ కొంతమంది వాళ్ళ నాయకులను కలిసి వాళ్ళ ద్వారా పర్మిషన్ తీసుకొని పోయి ఎక్కడో నిలబడి మాట్లాడాలి. అది కాదు. ఈడ సింగారెడ్డి గారు అత్యంత సన్నిహితుడు. ఏది పార్టీ కార్యకర్తకు, చిన్న కార్యకర్తకు, లాస్ట్ చివరి కార్యకర్తకు, నాయకులకు కాదు, చివరి కార్యకర్తకు కూడా డైరెక్ట్ అందుబాటు వ్యక్తి.
ఓకే.
అందువల్ల ఆ మంచితనం ఉంది, గట్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే రాయలసీమ వాసిగా అది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వడం వల్ల, ఇక్కడ మాకు తెలిసి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా పార్టీ బలపడుతుంది సార్.
ఓకే. ఇప్పుడు బీజేపీలో ఒక సామాన్య కార్యకర్త అయిన సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ జాతీయ నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షునిగా ఒక కీలకమైన పదవిలో ఉండడం అనేది మీ రాష్ట్రానికి, మీ జిల్లాకు గర్వకారణమేనా?
ఖచ్చితంగా గర్వకారణం. అది ఆయన యొక్క పట్టుదలే ఆయనను అన్ని విధాలుగా ముందుకు తీసుకొచ్చింది. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు పట్టుకున్నాడంటే ఖచ్చితంగా అది ఆ సమస్యను సాల్వ్ చేసినంత వరకు వదలడు.
అంటే దీని ద్వారా ఏంటంటే బీజేపీ నాయకత్వం కూడా ఒక సామాన్య కార్యకర్తను అంచెలంచెలుగా ఎదిగించి ఒక శిఖరంలో కూర్చోబెట్టుకున్న స్థాయిని కూడా బీజేపీ నిరూపించుకుందంటారా?
ఖచ్చితంగా సార్. అది మనకు నరేంద్ర మోడీ గారే ఉదాహరణ.
అదే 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 అదే
టీ అమ్ముకునే స్థాయి నుండి దేశ ప్రధాని.
అవును.
మా జిల్లా నుండి మా నాయకుడు కూడా ఈ సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా రాష్ట్ర నాయకుడు కావచ్చు, ఇంకా పై స్థాయికి కూడా పోయే అవకాశాలు కూడా ఆయనకు ఉన్నాయి. ఆ గట్స్ ఉన్నాయి.
ఆ మంచితనము అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఇప్పటికే అంటున్నారు వైఎస్ఆర్ కడప జిల్లా అంటే వైఎస్ఆర్ జిల్లా.
సార్ సార్
సో అటువంటి జిల్లా నుంచి ఆయనకు అధ్యక్ష పదవి రావడం అనేది ఎట్లా చూడొచ్చు?
ఇది ఎట్లా చూడొచ్చు అనేది కాదు, కానీ వైఎస్ఆర్ జిల్లా అంటే ఇది వైఎస్ఆర్ అనేది వాళ్ళకు అన్నట్టు కాదు. చాలామంది ఏంటంటే వైఎస్ఆర్ జిల్లా అంటే ఒక వైసీపీకి మాత్రమే అన్నట్టు అన్నారు. అది కాదు, కరెక్ట్ కాదు. బీజేపీకి ప్రాణానికి ప్రాణం ఇచ్చేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇంట్లో జరగకపోయినా కూడా ఖచ్చితంగా సార్, ఇంట్లో సంసారం జరగకపోయినా కూడా పూటకు పని పోయి సాయంత్రం వచ్చి అన్నం చేసుకుని తినేటోడు కూడా బీజేపీ జెండా ఎత్తుకొని ఆ రోజు పని వదిలిపెట్టి వచ్చి పని చేస్తాడు బీజేపీకి.
కడపలో ఉన్నారా?
మిగతా పార్టీల మాదిరి వాళ్ళు అన్నం పెడితే వాళ్ళు మందు ఇచ్చి వచ్చేవాళ్ళు బీజేపీ కాదు సార్. బీజేపీకి ఇంట్లో జరగకపోయినా బయటకు వచ్చి పనిచేసేటోళ్ళు ఉన్నారు.
అంటే హిందూ భావజాలం ఉందా కడప జిల్లాలో?
100% ఉంది సార్.
ఆయన సొంత జిల్లా, రెడ్డి గారి సొంత జిల్లా, సింగారెడ్డి గారి సొంత జిల్లా.
అవును అవును అవును
ఈ జిల్లాలో పండగ వచ్చిన హిందుత్వ విధానాలు ఉంటాయా?
అవును.
శ్రీ కళ్యాణ్ అంటే శ్రీరామనవమి వచ్చినా కూడా,
భారీ స్థాయిలో మీరు చూసింటారు పోయినసారి కూడా.
వినాయక చవితి కానీ.
ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా శ్రీరామనవమి శోభాయాత్ర జరిగింది శ్రీరాముని వారి మన 22వ తారీఖు అక్కడ అయోధ్యలో మందిరం అవుతుంది.
ఓకే, అవునవును అవును.
ఆ రోజు కూడా మీరు చూసింటారు, లక్షల మందితో, ఒకరిద్దరు కాదు, లక్షల మందితో జరిగింది.
మీ జిల్లాలో హిందూ భావజాలం ఉంది.
100కి 100% ఉంది. 100కి 100% హిందూ భావం ఉంది.
అంటే బీజేపీ చాప కింద నీరులా ఇక్కడ కూడా వ్యాపింపజేస్తుందా?
చాప కింద నీరేం లేదు సార్. డైరెక్ట్ చాప కింద నీరు ఎందుకు? అది హిందుత్వం అనేది చాప కింద నీరులా పోవాల్సిన పని లేదు. హిందుత్వం అనేది పక్కాగా రైట్ హ్యాండ్గా పోయేది.
అంటే ఏపీ రాజకీయాలు వేరు అన్నట్టు కూడా మాట్లాడతారు. సో అందులోనూ హిందుత్వానికి స్పేస్ ఉందా అనేది నా పాయింట్.
ఖచ్చితంగా ఉంది సార్, ఉండదు.
ఓకే, ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ? ఏంటి పరిస్థితి జిల్లాలో?
దేని గురించి?
జిల్లాలో ఎట్లా ఉంది రాజకీయాలు, ఎట్లా ఉన్నాయి
బీజేపీ రాజకీయం బీజేపీకి అయితే బాగుంది సార్, బాగుంది, బాగుంది.
ఇక్కడ? బాగుందా?
అది మొన్న ఖచ్చితంగా ఉంది సార్.
ఫ్యూచర్ ఉందా? బీజేపీకి ఫ్యూచర్ ఉందా?
మొన్న మనకి ఇక్కడ మీరు ఉదాహరణ చూసింటారు, 30 ఏళ్ళ ఉంటే అదరు వాళ్ళే గెలుస్తూ ఉన్నారు. మొన్న వచ్చేసి మనం కూటమి అధ్యక్షుడిని గెలిపించాం.
అవును.
అది మనం ఒక్క పార్టీకి సంబంధించిన వాళ్ళు వేసింటే కాదు, అది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, హిందువులు, హిందూ భావజాలం ఉన్నటువంటి ముస్లిములు అందరూ ఓట్లు వేసింటేనే ఆమె గెలిచింది. దానివల్ల అంటే హిందుత్వం అనేది ఖచ్చితంగా ఉండదు, ఎక్కడైనా దాంట్లో ఇబ్బంది లేదు.
అంటే బీజేపీ కూడా అధికారంలోకి రావాలని తెలుగు అంటే ప్రజలు కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నారు, ఖచ్చితంగా కోరుకుంటున్నారు సార్, ఖచ్చితంగా కోరుకుంటున్నారు.
బీజేపీ కూడా అధికారంలోకి రావాలి.
ఇక్కడ మీరు అన్నట్టు సరైన నాయకత్వం లేక కొంచెం లేట్ అవుతుంది. నాకు తెలిసి మా అందరి అభిప్రాయము సరైన నాయకత్వం లేదు. ఇలాంటి వ్యక్తులకు, మంచి వ్యక్తులు, గట్సున్న వ్యక్తులు, ఇలాంటి ముందుండి పోరాడేటువంటి వ్యక్తులు, సింగారెడ్డి గారి లాగా ముందుండి పోరాడేటువంటి వ్యక్తులకు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో వస్తుంది సార్.